అందరికీ నమస్కారం అండి. ఎస్పెషల్లీ మీడియా వారికి అండ్ యూవీ మీడియాకి. అందరం కష్టపడ్డాం, బట్ ఇన్ని సంవత్సరాలు 8 ఇయర్స్ ఈ సినిమా మీద టైం స్పెండ్ చేసి అండ్ ఇంత మనీ స్పెండ్ చేసి ఈ సినిమాని ఇక్కడ వరకు తీసుకొచ్చారు. So sir, thank you, thank you, thank you so much sir. And మా డైరెక్టర్ గురించి చెప్పాలి. నేను తను కలిసిన 1 ఇయర్కి నన్ను పిలిచి నాకు ఈ అవకాశం ఇచ్చాడండి. Bro, it means a lot bro. ఇలాంటి ఒక అద్భుతమైన సినిమాలో నేను కూడా ఒక భాగమైనందుకు నిజంగా చాలా చాలా అదృష్టవంతంగా ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ మేము అంటే ప్రమోషనల్ టూర్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ వైజాగ్ నుంచి చూసుకుంటే టిల్ నిన్నటి వరకు కూడా దగ్గర దగ్గర ఒక సిక్స్ షోస్ మేము అంటే లైవ్ ఎక్స్పీరియన్స్ చేసాం, వెళ్ళాము. సో ఎవ్రీబడి అసలు సినిమా గురించి ఎంత అద్భుతంగా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారంటే నిజంగా అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఫీడ్బ్యాక్, ఇంత పాజిటివ్ వైబ్స్ వస్తాయని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. So thank you, thank you everybody and my cast and crew everybody, అంటే దయాన్న, మా hero Vijay, Sreeja, everybody, executive producers and everybody and ఈ టీమ్. అండ్ నిజంగా అంటే సినిమా రిలీజ్ అంటే మాకు కొంచెం టైం ల్యాబ్స్ అంటే కొంచెం టైం కొంచెం తక్కువ ఉంది. నిజంగా వీళ్ళు డే అండ్ నైట్ కష్టపడి ఈ టీం అందరూ డే అండ్ నైట్ కష్టపడి ఈ సినిమాని బయటికి తీసుకురావడానికి చాలా ప్రయత్నించారండి. నిజంగా thank you, thank you brothers and everybody, Sumit our music director, DOP <laughs> and everybody and Dayanna. And మీ నుంచి నేను చాలా నేర్చుకున్నాను and it's a wonderful experience for me. ఇంకెవరిబడి, ఈ డాలీ <laughs> విజయ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. మీరు చూసారు ఆల్రెడీ స్క్రీన్ మీద చూశారు, ప్రాణం పోసాడండి ఈ సినిమా, ఈ క్యారెక్టర్కి ప్రాణం పోసాడు. And thank you, thank you so much for your wonderful feedback and ఈ సినిమాని సక్సెస్ చేసినందుకు నిజంగా మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you so much.
Thank you Durgesh గారు. అండ్ ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ విఘ్నేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం and thank you for having me here at the stage today. I'm being honored and grateful for here. And I would like to thank my director and my producer, sir, who supported me for this entire film. And I'm getting a lot of positive feedback for the entire film and background score. And thanks to the cast and crew, Vijay Bro and Srija, they did a great part in this film. And also, I have to thank my DOP, who did a great part in the visualizations. And thank you for the great response. And yeah, I hope you love the film and watch the film and support us throughout the entire thing. And yeah, thank you.
Thank you, thank you so much. And ఇప్పుడు అద్భుతమైన విజువల్స్ అందించినటువంటి మా డిఓపి జగదీష్ చీకటి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Very very good morning అండి. Thank you, thank you very much for, అంటే నాకు ఫస్ట్ ఇట్లాంటి సినిమాలోని, ఇంత మంచి సినిమాలోని నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ప్రొడ్యూసర్ గారికి, మా డైరెక్టర్ గారికి చాలా thanks అండి. నాకు చాలా మంచి కాల్స్ వస్తున్నాయి, మంచి రెస్పాన్స్ వస్తుంది. అది కాకుండా నాకు ఆడియన్స్ నుంచి కూడా కొన్ని కొన్ని కాల్స్ వస్తున్నాయి, ఊర్ల నుంచి, డైరెక్టర్స్ నుంచి, ప్రొడక్షన్ హౌస్ నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈవెన్ రివ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి. I'm so happy for that. ఇకపోతే ఈ సినిమాలోని కొన్ని మీరు చాలా రియలిస్టిక్గా ట్రీట్ చేశారు విజువల్స్ అని. తర్వాత ల్యాండ్స్కేప్ ఫోటోగ్రఫీ చాలా బాగుంది, సిల్వెట్స్ చాలా బాగున్నాయి. ఇంకా స్పోర్ట్స్ అన్నీ కూడా మేము ఉండి చూసినట్టు ఫీల్ ఉందని చాలా మంచి కాల్స్ వచ్చాయండి. So happy, thank you. ఇట్లానే ఇంకా ఇట్లాంటి సినిమాని ఇంకొద్ది ముందుకు తీసుకెళ్ళడానికి మీలాంటి సపోర్ట్, మీడియా సపోర్ట్ ఇంకొద్దిగా ఉంటే ఇలాంటి సినిమాలు ఇంకా బాగా వెళ్తాయండి. అలా వస్తానే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you, thank you so much.
Thank you అండి, thank you so much. And ఇప్పుడు హరికృష్ణ గారిని ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Yeah, hello. Yeah, so ఇంతవరకు అందరూ చెప్పారు, సో మీడియా అంతా బాగా సపోర్ట్ చేశారని. సో నేను కూడా అదే చెప్తున్నాను, thank you all. And special thanks కూడా చెప్పాలి, ఎవరు చెప్పట్లేదు. మా ఈవెంట్స్ అన్నిటికీ స్పెషల్ గ్లామర్ తీసుకొచ్చిన స్రవంతి గారికి కూడా thank you, thank you so much, thank you.
గుర్తించారు, చాలా స్పెషల్ thanks. Thank you అండి, thank you so much. Yes, and ఇప్పుడు మా రంగయ్య మామ అద్భుతంగా నటించారండి. అండ్ ఇప్పటి వరకు మీరు చేసిన క్యారెక్టర్లన్నీ ఒక ఎత్తు అయితే ఈ సినిమా నుంచి మీకు మరెన్నో అద్భుతమైన క్యారెక్టర్లు వస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you అండి. మీడియా మిత్రులకి నమస్కారం అండి. ఈ సినిమా మొన్న 29thకి రిలీజ్ అయినప్పటి నుంచి మేము కంటిన్యూస్గా థియేటర్స్ అంటే ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంది తెలుసుకోవడానికి వెళ్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము రిలీజ్ ముందు రోజు ప్రివ్యూ షో వేసాము. దానికి వచ్చిన రివ్యూవర్స్ కానీ వీళ్ళంతా కూడా చాలా పాజిటివ్ రివ్యూస్ ఇచ్చారు. ఆల్మోస్ట్ యావరేజ్గా 3 out of 5 అనేది యావరేజ్గా ఉంది. ఆల్మోస్ట్ అంటే కొన్ని 3.25, 3.5 కూడా ఇచ్చారు. సో ఎక్కడ కూడా నెగిటివ్ ఇది లేకుండా సినిమా చూసినప్పుడు ఫస్ట్ హాఫ్ చూస్తున్నప్పుడు కూడా అంత కొంచెం ఫీల్ గుడ్గా అలా వెళ్ళింది. బట్ సెకండ్ హాఫ్కి వచ్చేటప్పటికి చాలా హై ఎమోషన్స్ ఉన్నాయి, క్లైమాక్స్ అద్భుతంగా ఉంది అని చెప్పేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా ఫీల్ అయ్యారు. అండ్ మేము థియేటర్స్కి వెళ్ళినప్పుడు కూడా చాలామంది చూసిన ఆడియన్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యాము. ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వాళ్ళు అంటే నాకు పర్సనల్గా అది ఎంత రీచ్ అయింది అనడానికి ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ మాట్లాడుతున్నారండి చూసిన ఆడియన్స్. అంటే నా పరంగా కానీ విజయ్ యాక్టర్స్ పరంగా తీసుకుంటే కొన్ని సీన్స్లో కొన్ని పర్టికులర్ షార్ట్స్ చెప్పి ఆ షాట్లో మీ ఎక్స్ప్రెషన్ చాలా అద్భుతంగా ఉందండి అని విజయ్కి సంబంధించి ఆ ట్రాన్స్ఫర్మేషన్స్ కానీ, కొన్ని క్లైమాక్స్లో తన ఎమోషన్స్ కానీ, అంటే స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తూ చూస్తున్నారంటే చాలా డీటెయిల్డ్గా వాచ్ చేశారు. అంటే అది చాలా పెనెట్రేట్ అయింది ఆడియన్స్లోకి అనేది క్లియర్గా అర్థమవుతుంది మాకు. అండ్ కొన్ని షార్ట్స్ మెన్షన్ చేసి డిఓపిని అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి సంబంధించి విఘ్నేష్ని చాలామంది స్పెషల్గా మెన్షన్ చేస్తూ అంటే ఈచ్ అండ్ ఎవ్రీ క్రాఫ్ట్ని వాళ్ళు ఐడెంటిఫై చేసి అప్రిషియేట్ చేస్తున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ నేను నా కెరీర్లో చాలా సినిమాలు చేశానండి. అంటే నేను అసిస్టెంట్ డైరెక్టర్గా దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను దాదాపు ఒక 100 సినిమాలకు పనిచేశాను. అన్ని సినిమాల కంటే కూడా నాకు ఇది చాలా స్పెషల్ movie. ఎందుకంటే ఇందులో నేను పోషించిన రంగయ్య అనే క్యారెక్టర్ నేను ఇంతవరకు చేసిన సినిమాలు దేంట్లో కూడా అంటే ఇంత full length character with a lot of variations, అంటే ఒక యంగ్ లుక్, మళ్ళీ ఒక middle aged look, old look, and ప్రతి లుక్కి డైరెక్టర్ గారు ఎంత అంటే డీటెయిల్డ్ ఇది తీసుకున్నారంటే నా దగ్గర నుంచి ప్రతి ఎక్స్ప్రెషన్ కూడా ప్రతి లుక్ వైజ్ తీసుకుంటే ఈ హెయిర్ దగ్గర నుంచి అంటే బాల్డ్ హెయిర్, ఏజ్డ్ లుక్కి వచ్చేటప్పటికి బాల్డ్ హెయిర్, యంగ్ లుక్ వచ్చేటప్పటికి ఒక మస్క్యులర్ బాడీ, అండ్ మిడిల్ ఏజ్లో ఒక కైండ్ ఆఫ్ అంటే ఆ క్యారెక్టర్ మనకి సినిమా చూస్తున్నప్పుడు నిజంగా ఆ ఏజ్లో ఆ పర్సన్ అలా ఉంటాడు అనే అంత డీటెయిలింగ్ ఆ డైరెక్టర్ తీసుకోవడం వల్లనే ఇది పాసిబుల్ అయింది. So credit goes to director Vikrant Rudra అండి. Thank you so much Vikrant గారు, నాకు అంటే నా కెరీర్ బెస్ట్ క్యారెక్టర్ ఇచ్చినందుకు. అలాగే శ్రీని గుబ్బాల గారు, sir thank you so much sir. నా కెరీర్లో నేను మర్చిపోలేను ఈ సినిమాని అండ్ మిమ్మల్ని.
ఈ రెస్పాన్స్ ఇంకా ఇలాగే అంటే ఇప్పుడు చూస్తున్న వాళ్ళ నుంచి మల్టిప్లై అవ్వాలి, ఇంకా ఆడియన్స్ కౌంట్ పెరగాలి అని మేము కోరుకుంటున్నాము. దానికి మీ మీడియా సపోర్ట్ ఉండాలి. మీడియాలో మీరిచ్చే ఈ పాజిటివ్ రెస్పాన్సే మాకు ఫర్దర్గా ఈ సినిమా రన్ని డిసైడ్ చేస్తుంది. సో మీరందరూ కూడా సపోర్ట్ చేసి ఒక మంచి సినిమా చేసాము ఇంతమంది కష్టపడి. సో మా అందరికీ మీ సపోర్ట్ చేసి ఈ సినిమాని ఇంకా ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అండి. Thank you, thank you so much అండి.
నమస్కారం.
Thank you Dayanand.
ముందుగా మీడియా వాళ్ళందరికీ thank you so much. ఇది నా చాలా special cinema for me because it is my debut Telugu movie, and I'm so happy that my first Telugu cinema has got amazing reviews and I got to be with such an amazing cast and crew. We all are debutants, but the experience, the vision of cinema is just fabulous. I wouldn't be here without you, sir, without our director, Sir Vikrant. I think what he visioned Devika is, I'm blessed to perform this character. So thank you so much to my director, Vikrant sir. And also the support behind all this huge project is our producer, sir, Srini sir. Thank you so much. No matter what, his support was always there. And I'm so happy to be casting and co-starring with our hero, Vijaya. You have been a great co-star, such a great talent, and the talent can be seen on the screens. 2 hours of that cinema is held by his performance, and also along with him, we have a great, I got to see an amazing character depth of you, sir, Dayanand sir. Thank you so much. It was a pleasure to be in a cinema with you. There's so much of knowledge I got from you. The way you have carried the character, it was really great. And we also have an amazing new face actor, Durgesh Garu. <laughs> No, seriously, your performance. No, I think the one comment we all got for our movies that it doesn't feel like a debutant film. That is one thing we got as a director, as actors, and coming to the technicians, of course, Jagdish sir.
His frames has made me so beautiful. I just love me in his frames. I mean, the way he has captured my eyes, everybody says that your eyes is what is standing out, and that is what Vikrant sir always wanted in Devika, the expressive eyes. He has captured that very well, and of course the emotions of the film. And of course, when I talk about debutant, we also have a music director, Vignesh Garu. His work doesn't look like a debutant's movie, <laughs> seriously. It is epic, and even till the climax portion, that whole portion just grips you like this. By the time you see the climax, you're on your seat like this, waiting what's going to happen. So your music is just amazing. And of course, Sumit Garu, I mean, so great to see your production designing on set. It is a 80s era, and everybody felt that 80s era is because of your production designing, and it was great working with you. <laughs> So, okay, and yes, to all my team here, if I've missed any names, to also executive producer, co-producer, I would like to say thanks to you. It is you who have always been with us. And should I take all your <laughs> names? <laughs> It was really great working with you as a team. All our promotion events, everything. Mani Garu, Hari Garu, and all you guys, seriously, it was Rohit sir, like, yes, the thank you note never ends. And seriously, he was also traveling with us, sir, so you have been the cash man of our company. <laughs> He was always there with us, traveling with us for all our promotions. So thank you for your presence. There was no delays, no delays. I'm telling you, this is a great way. And thank you. And yes, I would like to say thank you to you, to all our events. You have been here with us also with so much of pleasant smile and so much of nice words you have introduced us. Thank you to you too. And thank you, media. It is a long thank you list, but thank you so much.
మిత్రులందరికీ నమస్కారం.
Thank
సో ఇప్పటి వరకు మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు. తర్వాత అక్కడ వచ్చిన రివ్యూస్ అండ్ మేము ఇన్స్టాలో సర్వే చేసింది ఎగ్జాక్ట్గా యాక్యురేట్గా మ్యాచ్ అయినాయి. అంటే ఎంత బాగా ఇచ్చారో, మీకు ఏ విధంగా చెప్పాలి మీడియా మిత్రులకి అనేది అని అంటే నేను ఇంతకన్నా నేను మీకు ఇంకా ఏం చెప్పలేను నేను. సో అండ్ యూఎస్లో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్, ఇండియాలో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ బాగా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేశారు. అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినాయి నా సైడ్ నుంచి. Extremely sorry for that. I'm done. Thank you.
Response అంతా చాలా ఓవర్వెల్మింగ్గా ఉంది చూసిన వాళ్ళంతా. కానీ చాలామంది చూడలేదు సినిమా. సో చూడని వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి చూడండి, థియేటర్లో రన్ అవుతుంది. సో చూసిన వాళ్ళు చూడని వాళ్ళకి చెప్పండి మంచి సినిమా. ఎందుకంటే మీరు ఇలా ఎంకరేజ్ చేయకపోతే నాలాంటి వాళ్ళకి, తర్వాత ప్రొడ్యూసర్ గారికి ఎటువంటి ఎంకరేజ్మెంట్ ఉండదు. నెక్స్ట్ వచ్చే ఫిల్మ్స్ కానీ మాలాంటి ఇన్స్పిరేషనల్ స్టోరీ తీయాల్సిన డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ, సో ఒక మోటివేషన్ కావాలి. సో మీరు సినిమాని ఆదరించి కలెక్షన్స్ ఇవ్వగలిగితేనే వాళ్ళు మాత్రం ప్రొడ్యూస్ చేయగలుగుతారు. సో తప్పకుండా మీరు వెళ్ళి మీ దగ్గర ఉన్న నియరెస్ట్ థియేటర్లో సినిమా చూడండి. సో నెక్స్ట్ thanks చెప్పేది క్రిటిక్స్కి అండ్ మీడియా పీపుల్కి. సో సినిమాని చాలా బాగా క్యారీ చేశారు, రివ్యూస్ కానీ అన్నీ చాలా బాగా ఇచ్చారు. So 90% of the reviews are 3 above ఉన్నాయి. సో కొంత నాకు అనిపించింది ఏంటంటే కొంతమంది రాసింది అంటే ఆ ఫిల్మ్ వాళ్ళకి అర్థం కాలేదని నాకు అనిపించింది. సో అంటే రెగ్యులర్ టెంప్లెట్ కానీ, సో ఆ రెగ్యులర్ సినిమా వచ్చేసి హీరో ఇండియాకి ఆడిన తర్వాత అతను ఎప్పుడు ప్లేయర్ కావాలని అనుకోడు. సో అతను అకాడమీ పెట్టి స్లమ్ పిల్లలకి ట్రైనింగ్ చేద్దామని కోచ్ అవుదాం అనుకుంటాడు. అది క్లియర్గా ఫిల్మ్లో ఎక్స్ప్లెయిన్ చేసాం. బట్ స్టిల్ చాలామంది అతను ప్లేయర్ కావడానికి చాలా స్ట్రగుల్ అయ్యి చేశాడు, ఓన్లీ రెగ్యులర్ టెంప్లెట్లో ఫిల్మ్ తీశారని చెప్పారు. సో ఒకసారి మళ్ళీ ఒకసారి మీరు ఫిల్మ్ చూడండి. సో ఒకసారి అంటే ఫిల్మ్ చూసి మళ్ళీ ఒకసారి రీకన్సిడర్ చేయండి. అండ్ ఈ సినిమా గురించి చెప్పాలంటే మొదటగా మా ప్రొడ్యూసర్ గారి గురించి చెప్పాలి. సో ఆయన లేకుంటే ఈ సినిమా అంత లేదు, మేమంతా ఆయన తర్వాతే వచ్చాము. సో ఆయన 6 years నుంచి అతని investment and all the money అతను సో ప్రొడ్యూసర్ గారు ఓన్ మనీ ఇన్వెస్ట్ చేశారు. ఈవెన్ the release టైంలో కూడా సో ఓన్గా రిస్క్ తీసుకొని లాట్ ఆఫ్ మనీ ఇన్వెస్ట్ చేశాడు. సో ఎంత అంటే టైం లేకున్నా కూడా మా ప్రొడక్షన్ టీమ్ కానీ ప్రొడ్యూసర్ కానీ చాలా డే అండ్ నైట్ వర్క్ చేశారు. ఈవెన్ మేము నేను కాంటెంట్ రెడీ చేసే బిజీలో ఉన్నా కూడా నాకు ఏం ఆ ప్రెషర్స్ ఇవ్వకుండా మా టీం అంతా చాలా బాగా హ్యాండిల్ చేసింది. ముఖ్యంగా వాళ్ళకి నేను thank you చెప్పాలి, స్పెషల్ thanks. Sir ఒకసారి ముందుకు రండి sir. Mani bro, Rahul bro, Hari bro, రండి బ్రో. సార్ రండి సార్. దినేష్ కుమార్. సో వీళ్ళందరికీ స్పెషల్ అప్లాజ్ కావాలి, ఒకసారి క్లాప్ కొట్టండి వీళ్ళందరికీ. సో వీళ్ళు లేకుంటే ఈ సినిమా ఇంత తొందరగా ముందుకు వచ్చేది కాదు. ఎందుకంటే మేము టీజర్ రిలీజ్ చేసినప్పటి నుండి ఓన్లీ 1 month gap మాత్రమే ఉంది. ఆ 1 month గ్యాప్లో నేను ఎంత కాంటెంట్, హీరో ప్రమోషన్స్ వాళ్ళు తిరుగుతుంటే ఓన్లీ మొత్తం ఫిల్మ్ రిలీజ్కి థియేటర్ లిస్ట్ నుంచి కానీ ప్రమోషనల్ యాక్టివిటీస్ కానీ వీళ్ళు మాత్రం హ్యాండిల్ చేశారు. నాకు ఎటువంటి చిన్న ప్రెషర్ కూడా ఇవ్వలేదు. Thank you so much నా సినిమాని ముందు తీసుకొచ్చినందుకు. యా, నెక్స్ట్ మా సినిమా గురించి చెప్పాలంటే హీరో గురించి చెప్పాలి. ఈ సినిమా వచ్చేసి నా గురించి చూడకండి, ఈ సినిమా గురించి ఎవరికైనా చూడాలంటే మా హీరో గురించి, ప్రొడ్యూసర్ గురించి చూడండి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు హార్ట్ అండ్ సోల్ పెట్టారు. జస్ట్ నేను ఏంటంటే డైరెక్టర్గా నేను డైరెక్ట్ చేయగలిగాను, నేను టైం ఇంత ఇచ్చి నా డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి నేను ఇంత టైం ఇచ్చి చేయగలిగాను. బట్ తను విజయ్ వచ్చేసి యాక్టర్గా వేరే ఫిల్మ్స్ ఏం చేయకుండా కంటిన్యూస్గా 6 years ఈ ఫిల్మ్కే ఉన్నాడు. సో మీరు సినిమా చూడాలనుకుంటే అతని కోసం ఖచ్చితంగా చూడండి. సో మీరు సినిమా చూసినప్పుడు మీ టూ అవర్స్ టైం అయితే ఉందో అది ఖచ్చితంగా వర్త్ ఉంటుంది. అది నేను ఖచ్చితంగా గ్యారంటీ ఇవ్వగలుగుతాను, మీ మనీకి కూడా నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. మీరు ఖచ్చితంగా వెళ్ళి చూడండి తన కోసం. సో నెక్స్ట్ దయా గారు, సార్ రండి సార్. సో దయా గారు తను చాలా షూటింగ్ బిజీలో ఉన్నా కూడా అన్నీ క్యాన్సిల్ చేసుకొని ఓన్లీ మా ప్రమోషనల్ ఈవెంట్ కోసం వచ్చారు. సో ఆయన ఇచ్చిన ఇన్పుట్స్ కానీ ప్రమోషన్ ఇన్పుట్స్ కానీ తను ఎవ్రీ థియేటర్కి వెళ్ళిపోయి వాళ్ళ ఆడియన్స్ రియాక్షన్ కనుక్కుంటున్నారు. Thank you so much sir. అంటే ఇంత బిజీ టైంలో కూడా సినిమాని ముందు తీసుకెళ్లాలని మీరు పుష్ చేస్తున్నారు.
సో మా కో ప్రొడ్యూసర్ చైతన్య గారు కానీ, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రోహిత్ గారు కానీ చాలా కష్టపడి చేశారు. వాళ్ళ ప్రమోషన్ ఫిల్మ్ని థియేటర్ తీసుకెళ్ళడానికి హార్ట్ అండ్ సోల్ పెట్టి సినిమా చేస్తున్నారు. Next అప్పుడు Durgesh and music director, come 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 Sumit, Akhil come. So వీళ్ళంతా మా టెక్నికల్ టీమ్. సో వాళ్ళు డే అండ్ నైట్ వర్క్ చేసి ఫిల్మ్ని ఫినిష్ చేసాం. సో అందరి ఎఫర్ట్స్ ఆల్మోస్ట్ 6 ఇయర్స్ వాళ్ళ టైంని సినిమా కేటాయించారు. డే అండ్ నైట్ వర్క్ చేసి ఫిల్మ్ తీశారు. సో ఈ సినిమా ఖచ్చితంగా వీళ్ళ కోసమైనా సినిమా చూడండి. సో చాలామంది చాలా తక్కువ ఫుట్ఫాల్ అవుతున్నాయి థియేటర్లో. అందరూ వచ్చి సినిమా చూడి ఎంకరేజ్ చేయండి. లేదంటే మా అలాంటి న్యూ కమర్స్కి ఎటువంటి ఎంకరేజ్మెంట్ లేకుంటే వచ్చే ఫిల్మ్స్ కానీ మంచి సినిమాలు తీసే ఎంకరేజ్మెంట్ కానీ మాకు లేకపోతే మేము చేయలేము అవి. సో ఖచ్చితంగా మాకు సపోర్ట్ ఇవ్వండి. సో నెక్స్ట్ మా హీరోయిన్ గురించి చెప్పాలి. సో తనకు కూడా వేరే షూట్స్ ఉన్నాయి, అవన్నీ క్యాన్సిల్ చేసుకొని ఇక్కడ ప్రమోషన్కి ఉన్నది. So thank you so much Sija. Even తను అన్ని టూర్స్కి వెళ్ళినప్పుడు తను తెలుగు నేర్చుకొని తెలుగు మాట్లాడుతూ అందరితో ఇంటరాక్ట్ అవుతుంది. సో ఫిల్మ్ థియేటర్స్ దగ్గరికి వెళ్ళి అందరు ఆడియన్స్తో ఇంటరాక్ట్ అవుతూ ఎలా ఉంది ఏంటి అని కనుక్కొని ఫీడ్బ్యాక్ ఇంకేం బెటర్ చేయొచ్చు ప్రమోషన్లు అవన్నీ కనుక్కొని తను ఒక మాకు ప్రమోషన్గా చాలా యూజ్ అయ్యింది. Thank you so much Sija. So next ఈ ఈవెంట్ కన్సిడర్ చేయడం ప్రమోషన్ స్ట్రాటజీలో కానీ, తర్వాత ఈవెంట్ ఆర్గనైజేషన్లో కానీ, తర్వాత అందరు మీడియా అందరు మీ ముందుకు తీసుకురావడానికి హెల్ప్ చేసిన పిఆర్ఓ తేజు గారికి అండ్ హ్యాష్ ట్యాగ్ మీడియా మనోజ్ గారికి special thanks. Yeah Venkat UV గారు, సారీ సార్ మర్చిపోయాను, UV media. So thank you so much sir, ఇంత సపోర్ట్ చేసి ముందు తీసుకొచ్చినందుకు. ఈవెన్ శ్రవంతి గారు మీకు కూడా thank you so much. So మేము కొత్త వాళ్ళైనా మా అందరు సపోర్ట్ చేసిన అనురాగపూడి గారికి, వెట్రిమారన్ గారికి, అడివిశేష్ గారికి, సంపత్ నంది గారికి thank you so much. వాళ్ళు ఇమ్మీడియట్గా రియాక్ట్ అయిపోయి ఫిల్మ్ చూసి ట్వీట్ చేశారు, thank you so much. Even చాలామంది, ఈవెన్ పూజిత కాస్ట్యూమ్ డిజైనర్ ఈరోజు మిస్ అయింది, తను కూడా చాలా ఎఫర్ట్స్ పెట్టి ఫిల్మ్ చేసింది. అది మీరు ఫిల్మ్ చూస్తే క్లియర్గా కనిపిస్తుంది. సో ఇండస్ట్రీ నుంచి చాలామంది కాల్స్ అండ్ మెసేజ్ చేస్తున్నారు, thank you so much అందరికీ. So once again thank you so much. అందరూ ఫిల్మ్ థియేటర్కి వెళ్ళి మళ్ళీ చూడండి, చూడని వాళ్ళకి చెప్పండి. ఈ సినిమా ఈ స్టోరీ చాలా ఖచ్చితంగా జనాలకు తెలియాలి. మీ సపోర్ట్ ఉంటేనే జనాలకు తెలుస్తుంది. మీరు పుష్ చేయండి చూడమని. Thank you so much.
Thank you అండి, thank you so much.
ఒక నిమిషం. సో ఆడియన్స్కి ఒకటే రిక్వెస్ట్ అండి, ఈ సినిమా సరే ఓటీటీలో వస్తుందిలే చూద్దాం అనుకుంటే థియేటర్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా మిస్ అవుతారండి. సో మ్యూజిక్ పరంగా బుదాపెస్ట్లో ఆర్కెస్ట్రా అది అసలు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అంటే movie ని ఒక ఇలా లేపుతుందండి అది. ఓకే, సో ఇక్కడెక్కడ చేసింది అయితే కాదు మ్యూజిక్. దాని గురించి డైరెక్టర్ విక్రాంత్ చాలా కేర్ తీసుకున్నాడు.
ఆల్మోస్ట్ 20 hours పనిచేసేవాళ్ళు మ్యూజిక్ గురించి. సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉన్నది. Vignesh great bro. So audience అయితే మాత్రం థియేటర్లోనే చూడాలి ఈ సినిమా. ఓటీటీలో కానీ చూస్తే అసలు చాలా థియేటర్ ఎక్స్పీరియన్స్ మిస్ అవుతారండి. Please kindly watch it in theatres.
మా movie promotion start చేసినప్పటి నుండి ఇప్పటి వరకు మాతో ఉన్న మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks.
Thank you అండి. Thank
6 సంవత్సరాల మా కష్టం స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. మేము ఎంత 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 కష్టపడ్డామో విజువల్గా చూస్తుంటే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అలా విజువల్గా బయటికి రావడానికి మాకు సపోర్ట్ చేసిన, బ్యాక్ ఉండి సపోర్ట్ చేసిన మా టీం రోహిత్ గారు అండ్ హరి గారు, మణికంఠ, తర్వాత ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అండ్ దినేష్ భగవత్ గారు, thank you, thank you so much. వాళ్ళు బ్యాక్ ఉండి మేము ఎంత కష్టపడుతున్నామో last 20 days day and night వాళ్ళు చాలా కష్టపడి చేశారు. Thank you, thank you so much, thank you so much darling. Rahul also thank you. And మాకు ఇండస్ట్రీ వైడ్ నుండి సపోర్ట్ చేసిన అను గారికి, అను రాఘవపూడి గారికి thank you sir, thank you so much. మీరు ఇచ్చిన బూస్ట్ మా సినిమాని ఇక్కడ వరకు ప్రమోషన్ తీసుకెళ్ళింది. అండ్ వెట్రిమారన్ గారికి 1 year బ్యాకే వెట్రిమారన్ గారిని కలిసాం. అక్కడికి వెళ్ళడానికి మాకు సపోర్ట్ చేసిన నరేన్ గారికి thank you, thank you so much. And మా టీమ్, యెస్టర్డే సంపత్ నంది గారు చూసి, మాకు సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత అంత పెద్ద డైరెక్టర్ మా movie ని చూసి ఆయన లైక్ చేసి ట్వీట్ చేశారు. Thank you sir, thank you so much. And మా టీం ప్రతి ఒక్కరూ, ఇప్పుడు దయానంద్ రెడ్డి గారు కానీ, మా హీరోయిన్ కానీ, దుర్గేష్ కానీ, అజయ్ కానీ, అజయ్ ఘోష్ గారు, ప్రతి ఒక్కరూ వాళ్ళ ఎఫర్ట్ ఎవరు చేయవలసింది అంతకు మించే చేశారు. వాళ్ళందరి కష్టం, వాళ్ళందరి హార్డ్ వర్క్ ఈ movie లో కనబడుతుంది. అందుకే మా movie చూసిన ప్రతి ఒక్కరు, ఎంతమంది చూశారనేది నో మ్యాటర్, బట్ చూసిన ప్రతి ఒక్కరూ ఇష్టపడ్డారు. Thank you, thank you so much. And మాకు ప్రమోషనల్ టూర్లో సపోర్ట్ చేసిన భీమవరం ర్యాలీలో కానీ, కాలేజీలో కానీ, ప్రతి సిచ్యువేషన్లో మాకు సపోర్ట్ చేసిన, వెనకుండి నడిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, నేను ఇప్పుడు లిస్ట్ చెప్పాలంటే ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ మాట్లాడాలి. But thank you, thank you so much. మీరు అందరూ లేకపోతే ఈ movie అంతలా ప్రమోషనల్గా వెళ్ళేది కాదు. భీమవరం కానీ, కాకినాడ, రాజమండ్రి, వైజాగ్, ప్రతి ప్లేస్లో మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి సపోర్ట్ చేశారు మమ్మల్ని. తర్వాత నా ఫ్రెండ్ నివాస్, thank you, నువ్వు నా బ్యాక్ ఉండి నన్ను ముందుకు తీసుకెళ్ళావు. Thank you, thank you so much. And ఈ movie లో నేను ఏదైనా బాగా చేశాను అంటే అది మా డైరెక్టర్, ఆయన చేయించుకున్నాడు, ఆ క్రెడిట్ అంతా ఆయనకే వెళ్తుంది. ఒకవేళ నేను ఏమైనా ఇంకా ఇంప్రూవ్ అవ్వాల్సింది ఉంటే మాత్రం అది నా మిస్టేకే. డెఫినెట్గా నెక్స్ట్ వచ్చే మూవీస్లో నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటాను. అండ్ ఫైనల్గా my producer, thank you sir, thank you so much. నిజంగా మీరు లేకపోతే సినిమా ఇక్కడికి వచ్చేది కాదు. విజువల్గా నేను ఎంత కష్టపడినా దాని బ్యాక్ ఉండి Thank you sir, thank you so much. ఒక లీడ్ యాక్టర్గా ఒక సినిమా చేయాలంటే ఎంత కష్టమో తెలుసు. ఆ సినిమా ముందుకు తీసుకెళ్ళాలంటే ఎన్ని కష్టాలు ఉంటాయో, ఎంత సినిమా ఆడియన్స్ని యాక్సెప్ట్ చేయాలంటే ఎంత ఎంత పెయిన్ ఉందో, ఎంత హార్డ్ వర్క్ ఉందో, ఎంత లక్ ఉండాలో ప్రతి ఒక్కరికి తెలుసు, మీడియా మిత్రులు మీ అందరికీ తెలుసు. బట్ మా movie first cinema as a లీడ్గా చేసి మంచి రివ్యూస్ అందుకున్నందుకు చాలా చాలా thanks. దాన్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ఎస్పెషల్లీ మా ప్రొడ్యూసర్ ఇన్ని సంవత్సరాలు movie ఆయన బరువు మోసారు. 6 ఇయర్స్ నుంచి మేము కష్టపడిన హార్డ్ వర్క్ ఒక ఎత్తు అయితే, సినిమాని తీసుకురావడానికి ఆయన ఎంత కష్టపడ్డారు, ఎంత బరువు మోసారు ఫైనాన్షియల్గా అన్నది మాకు తెలుసు. అంత మోసి కూడా సినిమాని ముందుకు తీసుకొచ్చారు. Thank you sir. నిజంగా నా జీవితాంతం నేను ఏ స్టేజ్లో ఉన్నా, ఇండస్ట్రీలో ఉన్నా ఉండకపోయినా డెఫినెట్గా మీరు మాత్రం నా లైఫ్ లాంగ్ గుర్తుంటారు సార్, లైఫ్ లాంగ్ నా హార్ట్లో ఉంటారు. Thank you, thank you so much. And మాకు మీడియా వైడ్గా మాకు సపోర్ట్ చేసిన మా యూవీ మీడియా వెంకట్ కానీ కిరణ్ కానీ, thank you darlings. మీరు నిజంగా మా సినిమాని చాలా ముందుకు తీసుకెళ్లారు. And digital media UV hashtag Manoj, thank you bro, thank you so much. మా సినిమాని నెక్స్ట్ లెవెల్లో ప్రమోషన్ తీసుకెళ్లారు. అండ్ మా పిఆర్ఓ తేజు, thank you అండి, thank you so much. మీరు మేము చేసిన ఇంటర్వ్యూలు కానీ, ప్రెస్ పర్సన్తో కానీ, ప్రతి ఒక్కరితో మన సినిమా పేపర్స్లో ఇవి అన్నిటిలో కానీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. అదంతా మీరు చేసిన, మా గురించి చేసిన మీ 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 అంత కష్టపడ్డారు మాకు తెలుసు. ఈ సినిమా ఇప్పటివరకు అయితే పాజిటివ్ రివ్యూస్ ఉంది. చూసిన ప్రతి ఒక్కరికి thank you. మీరు ఎలా అనిపించిందో జెన్యున్గా మీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. చూడని వాళ్ళు కూడా డెఫినెట్గా మీకు ఒక మంచి movie, ఫీల్ గుడ్ movie చూసామని ఫీల్ అనిపిస్తుంది డెఫినెట్గా. చూడని వాళ్ళు తప్పకుండా మీ నియరెస్ట్ థియేటర్లో చూడండి. అండ్ యాంకర్ స్రవంతి గారికి కూడా thank you. మమ్మల్ని స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా మాకు మంచి ఎలివేషన్తో మమ్మల్ని తీసుకొచ్చి మంచి బూస్టప్ చేసినందుకు thank you, thank you so much. And media మిత్రులందరికీ కూడా thank you once again, thank you, thank you so much.